కోసం ఓ ఉపాధ్యాయుడు వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. విద్యార్థులపై ఉపాధ్యాయులు ఏమాత్రం కోపడ్డా బెత్తం తీసుకుని దండించాలని కోరుకున్నా తల్లిదండ్రులు మాత్రం ఏమాత్రం ఇష్టపడటం లేదు. ఇలాంటి పరిస్థితుల కంటే విద్యార్థుల్లో పరివర్తన వస్తుందన్న చిన్న ఆశతో విజయనగరం జిల్లా బొబ్బిలి జిల్లా పరిషత్ హై స్కూల్ హెడ్ మాస్టర్ ఒక వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. ప్రార్థన సమయంలో విద్యార్థులందరూ చూస్తుండగానే చిన్నపిల్లాడిలాగా మాస్టరు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీయడంతో అక్కడ ఉన్న విద్యార్థులందరూ ఒక్కసారిగా అవక్కయ్యారు. హెడ్ మాస్టరు సాష్టాంగ నమస్కారం చేయడంతో పాటు గుంజీలు తీయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా సంచలనం కలిగించింది. ఆయన ఏమంటున్నారో ఒకసారి విందాం.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు కూడా. ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరూ కూడా వదిలేస్తాను, లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి ఎందుకు గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకోండి. చెప్పండి. అక్కర్లే.
మన్మథ.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాల పంపించొద్దు.
మా పెంట పాఠశాలకి వస్తున్నటువంటి ఏదైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు, చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలండి. అదేవిధంగా వారికి ఒక మంచి విద్యను అందించాలనేటువంటి ఒక తపన, ఒక మంచి ప్రవర్తన అందించాలని ఒక తపన. ఆ తపనలో భాగంగా మా పిల్లలకి మా ఉపాధ్యాయులు అందరూ కూడా కష్టపడి పనిచేయడము, వారికి సరైనటువంటి దిశలో పెట్టడానికి ప్రయత్నించడం జరుగుతూ ఉందండి. అయితే చాలామంది పిల్లలు ఈ మీడియా ప్రభావంతో కావచ్చు, సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, లేదంటే సెల్ ఫోన్స్తోని ఇతర చెడు సావాసాలతో వాళ్ళు కూడి కొంచెం రోజు రోజుకి వాళ్ళు ఇండిసిప్లిన్గా తయారవడం, ఉపాధ్యాయులకి సరైన మాట వినకపోవడం, వెనక నుండి రకరకాలుగా ఏమైనటువంటి విషయాల్ని మాట్లాడుకోవడం, ఇవన్నీ జరుగుతుంటే ఉపాధ్యాయులు కూడా వెక్స్ అవుతున్నారు. ఈ సందర్భంలో నేను చాలా సందర్భంలో పిల్లలకి మోటివేషనల్ క్లాసెస్ చెప్పడం కానీ, లేదంటే మారల్ వాల్యూస్ గురించి కొన్ని విషయాలు చెప్పడం, వాళ్ళ మైండ్ సెట్ మార్చడానికి చాలా ప్రయత్నాలు చేయడం, అలాగే పేరెంట్స్తో మాట్లాడడం, పేరెంట్స్ ఇళ్ళకి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ పేరెంట్స్ కూడా సరైనటువంటి దిశలో వాళ్ళు స్పందించకుండా ఏదో పిల్లల్ని స్కూల్కి పంపిస్తాను అనుకుంటున్నారు తప్పించి పిల్లవాడు వెళ్తున్నాడా లేదు. చాలామంది పిల్లలు మధ్యలో వచ్చి వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయని నా దృష్టికి వచ్చాయి. అలాగే పిల్లలు ఇంటికి వెళ్ళేటప్పుడు పేరెంట్స్ కనీసం పిల్లవాడు ఏం చదువుతున్నా చూసే పరిస్థితి లేదండి. అందుకని చెప్పేసి ఈ పరిస్థితుల నుండి పిల్లల్ని ఎంతో కొంత వాళ్ళ మంచి భవిష్యత్తు కోసం ఏదో ఒకటి చేయాలి, వాళ్ళని ఎలాగ మంచి మార్గంలో పెట్టాలని ఆలోచన చేస్తూ ఆ పడిన తపన నుండి, ఈ తపన అనేది నా ఒక్క వ్యక్తి యొక్క తపన కాదు సార్, చాలామంది ప్రభుత్వ ఉపాధ్యాయుల్లో చాలామంది మానసిక సంఘర్షణ జరుగుతూ ఉంది. ఆ సంఘర్షణ నుండి పుట్టినటువంటిదే ఆవేదన సార్. నా ఆవేదన చూసి మా పిల్లలు, అదేవిధంగా ఇంకా ఇతర ప్రభుత్వ పాఠశాలకు వచ్చినటువంటి పిల్లలు ఎవరైనా కావచ్చండి, వారు మార్పు చెంది మంచి భవిష్యత్తు కోసం వాళ్ళు మారి, అలాగే పేరెంట్స్ కూడా తమ పిల్లల కోసమే మన ఉపాధ్యాయులు చెప్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంత బాధ్యత తీసుకొని పిల్లల్ని సరైన మార్గంలో పెట్టడానికి ప్రయత్నిస్తే మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు మంచి విద్యార్థులుగా, ఉత్తమ పౌరులుగా ఎదగాలన్నదే నా తపన సార్.